గురుగారు, వాస్తుశాస్త్ర రీత్యా నైరుతిలో బరువు ఉండాలని చెప్తారు. అందుకని మనకి ఇంటి పై భాగంలో వాటర్ ట్యాంక్ని అమరుస్తూ ఉంటారు నైరుతి భాగంలో. అలా నైరుతి భాగంలో వాటర్ ట్యాంక్ ఉన్న గది కింద నిద్రించవచ్చా?
నిద్రించకూడదు. చాలామంది వాస్తుశాస్త్రరీత్యా గొప్ప గొప్ప నిపుణులు సైతం ఈనాటి కాలంలో ఇలాంటి ఏర్పాటు చేయగా గమనిస్తూ ఉన్నాం. నైరుతి దిగ్భాగంలో ఎన్ని అంతస్తులు కట్టినప్పటికీ ఆ చివరలో బరువు ఉండాలి అనే ఉద్దేశంతో వాటర్ ట్యాంక్ నిర్మాణం చేస్తున్నారు. బరువు నిజమే, కానీ ఆ బరువు స్థిరమైనది కాదు. వాటర్ ట్యాంక్ ఒకరోజు నిండా నీళ్లతో ఉంటుంది, మధ్యాహ్నానికి సగం అవుతుంది, సాయంత్రానికి ఖాళీ అవుతుంది. ఆ బరువైనటువంటి వాటర్ ట్యాంక్ ఉన్న ఆ స్థలం క్రింద సామాన్యంగా నైరుతి గది కనుక శయనగృహం ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, దంపతులు నిద్రిస్తారు. పైన బరువు ఉంది, బరువు కింద వాళ్ళు నిద్రిస్తున్నారు. మనస్కరించదు, పొరపచ్చాలు పెరుగుతాయి, విభేదాలు పొడసూపుతాయి, గొడవలు పెరుగుతాయి, నిద్ర పట్టదు. కారణం ఏమిటి అంటే ఆ పైన ఉన్న వాటర్ ట్యాంక్. మరి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి? ఈ వాస్తుశాస్త్రం ఏర్పడిన రోజుల్లో వాటర్ ట్యాంకులు లేవు కదా. ప్రాచ్యాం స్నానగృహం పయోదధి గృహం కృష్ణవాస్తు చెబుతోంది. ఇంటికి దూరంగా ఉండాలి, కానీ నగర జీవనం కాబట్టి ఇంట్లోనే ఏర్పాటు చేసుకోక తప్పదు. అలాంటప్పుడు ఈ వాటర్ ట్యాంక్ ఎక్కడ ఏర్పాటు చెయ్యాలి? దక్షిణం గోడ పైన ఏర్పాటు చెయ్యాలి. అటు కిచెన్ వంటగది కాకుండా, ఇటు నైరుతి పూర్తిగా నైరుతి మూలకు కాకుండా మధ్య భాగంలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసుకొని నైరుతి దిగ్భాగంలో ఉండేటటువంటి ఆ మూల చివర భాగాన్ని వాటర్ ట్యాంక్ కంటే కూడా ఎత్తుగా ఉండే విధంగా చిన్నపాటి రేకులతో కానీ టీన్స్తో కానీ మూత కప్పబడి ఉండేటట్లుగా నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే కూర్చోవడానికి సాయంత్రం వేళ అనువుగా ఉంటుంది. బరువు కింద నిద్రిస్తున్నాం అన్న బాధ ఉండదు. లేదా 4 పిల్లర్లు మరి ఒకటిగా ఏర్పాటు చేసి ఆ పైన చిన్నపాటి రూఫ్ వేసి ఆ పైన నిర్మాణం చేస్తున్నారు. ఇది కూడా శాస్త్ర సమ్మతం కాదు. ఆ బరువు ఎన్ని అంతస్తులు ఉంటుందో అన్ని అంతస్తులలో నిద్రించేటటువంటి వారికి కూడా నిద్రాభంగాన్ని కలిగిస్తుంది. నెత్తిపైన అంత బరువు పెట్టుకొని దిగువన నిద్రిద్దాం నిద్రపోదాం అనుకుంటే మనస్సు కుదురుతుందా? కుదరదుగాక కుదరదు. కనుక శాస్త్రాన్ని మనం అధ్యయనం చేసే సమయంలో వంటగదికి నైరుతి గదికి మధ్య భాగంలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసుకుని దక్షిణం గోడ సంపూర్ణమైన నైరుతి దిగ్భాగంలో ఈ వాటర్ ట్యాంక్ కంటే కూడా ఎత్తుగా ఉండేటట్లుగా నీడ వచ్చేటట్లుగా టీమ్స్తో చిన్న నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే అనువుగా ఉంటుంది. ఇలా మార్చుకుందాం.